హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 16వ తారీఖు 4వ నెల 2025 సంవత్సరం. ఈరోజైతే అనంతపురం మార్కెట్లో రేట్ అయితే తక్కువ అయితే పోవడం అయితే జరిగింది నిన్నటికంటే కూడా. కాయలు మాత్రం భారీగా వచ్చినాయి ఈరోజు. అయితే కాయలు ఎన్ని వచ్చినాయి, రేట్ ఎంత పోయిందో ఒకసారి చూద్దాం. ఈరోజు అయితే మార్కెట్కి 1200 టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. గత లాస్ట్ 3 రోజుల్లో ఎప్పుడూ ఇన్ని కాయలు అయితే రాలేదు. ఈరోజు భారీగా రావడం వలన రేట్ అయితే తక్కువైందని నేను అనుకుంటున్నాను. ఈరోజు అయితే కాయలు ఎర్రగైన కాయలు, అలాగే వాడబట్టిన కాయలు, ఇలాంటి కాయలన్నీ కూడా 3000 నుంచి మొదలై 10,000 వరకు ఈరోజు పోవడం అయితే జరిగింది. ఇంకా బాగున్న కాయల విషయానికి వస్తే అంటే కలర్ ఉండి అన్ని విధాలు బాగున్నట్టయితే 10,000 నుంచి 14,000 15,000 వరకు అయితే పోవడం అయితే జరిగింది. ఇక బాగున్న కాయల విషయానికి వస్తే కాయ క్వాలిటీ అలాగే షైనింగు, కాయ సైజుని బట్టి 16,000 నుంచి మొదలై 22,000 వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. మళ్ళీ రేట్ అయితే అప్ అండ్ డౌన్ అవుతూ ఉంది, నిలకడగా అయితే ఉండట్లేదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అయిపోయింది రైతు అన్నది. చూద్దాం మరి ఈ వర్షాలు పడడం వల్లే ఇలా ఏమైనా జరుగుతుందా, పైన ప్రాంతాల్లో కూడా ఇలాగే ఉంటే రేట్ అయితే ఇంకా తగ్గుతుందో లేదో తెలియదు, కానీ పెరగకపోవచ్చు అనేది అయితే అనిపిస్తూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.